ఈరోజు రాష్ట్రంలో మరొక్కసారి సంక్రాంతి పండుగ వచ్చినటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఈరోజు చంద్రన్న తొలి కానుక తీసుకొని ఈరోజు పండగ వాతావరణంలో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా పేదలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అనుసరించి దాదాపు ప్రతి పేదవాడికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని దాదాపు రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి ఈరోజు పెన్షన్ ఇచ్చేటువంటి ప్రోగ్రామ్ని తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి పరిస్థితులు. గతంలో పాలకులు తమ మేనిఫెస్టోని బైబిల్ గ్రంథం, ఖురాన్ అంటూ పెద్ద పెద్ద మాటలు చెప్పినటువంటి పాలకులు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ముఖ్యమంత్రులు అయిన తర్వాత రెండు వేల పెన్షన్ని మూడు వేలు చేయడానికి దాదాపు ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారం గతంలో కూడా రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేలు చేసినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అదే రెండు వేలని నాలుగు వేలు ఇచ్చి పేద ప్రజలకు ముఖ్యంగా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు సాగుతూ ఉంది. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో గతంలో ఎన్ని నిబంధనలు పెట్టి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందనో, ఏసీ ఉందనో అనేక మంది పేదవాళ్ళకి పెన్షన్ నుంచి దూరం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మాట ఇస్తున్నాం, తప్పకుండా ప్రతి పేదవాళ్ళకి కూడా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి సమ సామాజిక భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది మాది అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు రెండు చేతులు ఎత్తి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాం.
సాధ్యం కాదు అన్నదానికి అసాధ్యమైనటువంటి నిరూపణ చేసినటువంటి చంద్రన్న నాయకత్వంలో పోలవరం ప్రాజెక్టు కానించి పట్టిసీమను, గోదావరి నీళ్లను కృష్ణా జలాలకు తీసుకొచ్చి గోదావరి నీళ్లను కృష్ణానదికి మళ్లించి రైతులకి బంగారం వంటి పంటలు పండిస్తున్నట్టు చంద్రన్న నాయకత్వంలో ఎగిరిపో ఎగిరిపోయే ఈ దీపాల్ని ఆపిచ్చి అలాగే ముందు ముందుకు సాగిపోతున్న చంద్రన్న నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందు ముందుకు పోతుంటూ ఆయనకి ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ దేశం ముందుకు అడుగడుగు పోవడానికి కారణం చంద్రన్న నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందు ముందుకు పోవాలని కోరుకుంటూ ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుసు.